రేయ్,
రేయ్, పొద్దున్నే ఎక్కడ పోతున్నావురా టిప్ టాప్ గా రెడీ అయ్యి?
అబ్బా, ఊరికే ఫ్రెండ్స్తో బయటికి పోతున్నా నాన్న.
బయటికి వెళ్ళి గాలి తిరుగులు తిరిగే బదులు ఆ గుడికన్నా వెళ్ళి దేవుడినన్నా ముక్కోరా, పుణ్యమన్నా వస్తుంది నీకు.
అబ్బా సరే పోయిస్తాలే నాన్న.
ఈ కాలం పిల్లలు ఎప్పుడు మారుతారో ఏమో. చి.
గుడిలో పూజ చేపించింటే ప్రసాదము టెంకాయ ఇచ్చారు, తీసుకో.
ప్రసాదం కథ పక్కన పెట్టు. నిన్న పాల బిల్లు 700 ఇచ్చాను, కట్టినావా లేదా?
ఇంకేడ పాల బిల్లు, గుడికి పోయించింటే 500 అయిపోయింది, 200 మిగిలినాయి అంతే.
రేయ్, 10 20 అయితే ఏమన్నా అనుకోవచ్చురా, 500 ఎట్లా ఖర్చు అవుతుందిరా? రేయ్, అబద్ధాలు చెప్పేది నేర్చుకుంటానవా?
నేనేం అబద్ధం చెప్పట్లే. ఇందాక గుడికి పోయింటే పువ్వు పళ్ళు టెంకాయకి 50 రూపాయలు, బయట బండికి చెప్పులకి 30 రూపాయలు, అభిషేకం టికెట్ 350 రూపాయలు, అర్చన టికెట్ 30 రూపాయలు, ఇంకా దక్షిణకి 20, ఉండేకి 20, మొత్తం 500.
గుడికి పోతే ఇంత ఖర్చా? గుడికేం పోదులే ఇంక నుంచి. అయినా చర్చిలకి మసీదుకి లేని ఖర్చు గుడికి పోతే ఎందుకు వస్తుంది?
ఎందుకంటే చర్చిలు మసీదులు వాళ్ళ మతస్థుల ఆధీనంలో ఉంటాయి కనుక.
అవును బాబు, నాకు అలాగే అనిపిస్తుంది.
చర్చిల వల్ల ప్రభుత్వానికి ఆదాయం లేదు, కానీ పాస్టర్లకు మాత్రం జీతాలు ఇస్తున్నారు. మసీదుల వల్ల ప్రభుత్వానికి ఆదాయం లేదు, కానీ మసీదుల్లో పనిచేసే వాళ్ళకు కూడా ప్రభుత్వం జీతాలు ఇస్తుంది. కానీ మన గుడి నుంచి వచ్చే డబ్బులు తింటూ మన హిందువుల నుంచి కొన్ని వేల కోట్లు గుడి ద్వారా రాబడుతూ మళ్ళీ మన గుడిపైనే ట్యాక్సులు వేస్తున్నారు. ఇది మన హిందూ దేశంలో మన హిందువులకున్న పరిస్థితి.
అన్న, గుడిలో పనిచేసే వాళ్ళకి కూడా జీతాలు ఇస్తున్నారు కదన్నా.
బాబు ఒకటి చెప్తా విను. అర్చన టికెట్ అని, అభిషేకం టికెట్ అని, హుండీలని, ట్యాక్స్లని ఇలా కొన్ని వేల కోట్ల డబ్బులు ప్రభుత్వానికి వెళ్తున్నాయి బాబు. కానీ జీతాల పేరు మీద 5-6 వేలు ముష్టి పడేస్తున్నారు. ఇది నిజమా కాదా?
మళ్ళీ దీనికి పరిష్కారమే లేదా?
ఎందుకు లేదు? హిందూ దేవాలయాల్ని ప్రభుత్వ ఆధీనం నుంచి విడిపించాలి. దేవాలయం అనేది హిందువుల నిర్వహణలోనే ఉండాలి. ఇలా చేస్తేనే హిందువుల మీద జరుగుతున్న దోపిడీలు నశిస్తాయి. అలాగే ఈ దేశంలో ధర్మం కూడా నిలబడుతుంది.
మనం ముగ్గురం చెప్తే ప్రభుత్వం మన మాట వింటారా?
ముగ్గురని ఎవరన్నారు? ఇదిగో ఈ వచ్చే సంవత్సరం 2025 జనవరి 5వ తారీఖున విజయవాడలో హైందవ శంఖారావం పేరు మీద భారీ బహిరంగ సభ ఏర్పాటు చేస్తున్నారు. ఇందులో పాల్గొని మన దేవాలయాల్ని ప్రభుత్వ ఆధీనం నుంచి విముక్తి చేయడానికి ముందడుగు వేద్దాం. మన చేతికున్న 5 వేలు కలిస్తే ఏ పనైనా చేయగలుగుతాం. అలాగే హిందువులంతా ఏకమైతే ఈ సమస్యకు పరిష్కారాన్ని తేగలుగుతాం.
చూశారుగా, మన హిందూ దేవాలయాల మీద జరుగుతున్నటువంటి దాడులు, దోపిడీలకు రక్షణగా విశ్వ హిందూ పరిషత్ పిలుపు మేరకు ఈ నెల 5వ తేదీన విజయవాడలో భారీ బహిరంగ సభను హైందవ శంఖారావం పేరుతో పిలుపునివ్వడం జరిగింది. అందుకు మేమందరం తరలి వెళ్తున్నాము. మరి మీరందరూ కూడా హిందూ బంధువులందరూ ఒక్కటిగా తరలి వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అందరికీ జై శ్రీరామ్. జై శ్రీరామ్.